Hello everyone, welcome back to our channel. So today అయితే మనం Psychology లోని ఫస్ట్ చాప్టర్ శిశు వికాసం తరగతి గది అన్వయంలోని సబ్ చాప్టర్ అయిన వివిధ దశలు వికాసాలు, అంటే వివిధ దశల్లో ఎలాంటి వికాసాలు. ఇంతకుముందు మనం ఎల్ ఎలిజబెత్ హార్లాక్ ప్రకారంగా ఎలాంటి దశలులో ఎలాంటి వికాసాలు, ఏ ఏ దశలో అన్ని వికాసాలు ఎలా వికాసం చెందుతాయి అనేది దాని గురించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో ఈరోజు అయితే వివిధ దశలు వికాసాలు, శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ లాంటి అన్ని దశలు కూడా ఏ ఏ దశలో ఎలాంటి వికాసాలు, అన్ని వికాసాలు ఏ విధంగా జరుగుతాయి అనేది, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి శైశవ దశ. దీని కాలం వచ్చేసి టూ వీక్స్ నుంచి టూ ఇయర్స్ వరకు, ఓకేనా. పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ, ఓకేనా. ఇది మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కౌమార దశ కూడా ఆప్షన్లో ఇస్తాడు. పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఆప్షన్స్ కౌమార దశ, శైశవ దశ, ఉత్తర బాల్య దశ, ఉత్తర కౌమార దశ ఇలా ఇస్తాడనమాట. అంటే ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ మాత్రం మనం అత్యంత వేగంగా జరిగే దశ శైశవ దశనే, ఓకేనా. అత్యంత ఎక్కువగా జరిగేదైతే కౌమార దశ. కానీ సేమ్గా ఇచ్చి ఆప్షన్స్ రెండు ఇస్తే రెండింటికి ఆన్సర్ ఇవ్వాల్సిందే. లేదంటే శైశవం ఉంటే శైశవం పెట్టాలి, కౌమారం ఉంటే కౌమార దశ అని పెట్టాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ. చలన కౌశలాలు అంటే ఏంటి? చిన్న చిన్న యాక్టివిటీస్ చేయడం స్టార్ట్ చేస్తాం కదా, అంటే పట్టుకొని లేవడము, బోర్లా పడడము, పాకడము లాంటివి చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా శైశవ దశలో ప్రారంభం అవుతాయి అన్నమాట, ఓకేనా. నెక్స్ట్ జ్ఞానేంద్రియ వికాసం ఎక్కువగా జరిగే దశ అంటే మన ఇంద్రియాలు అనమాట. జ్ఞానేంద్రియాలు అంటే చ కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మం. అంటే స్పర్శ జ్ఞానం పెరుగుతుంది, వినికిడి జ్ఞానం పెరుగుతుంది, రుచి ఇంకా బాగా తెలుస్తుంది. దృష్టి దృష్టి పుట్టిన వెంటనే ఓన్లీ పన్నెండు అంగుళాల వరకు క్లియర్గా చూసే పిల్లవాడు అదే ఇంకా శైశవ దశలో ఆ తర్వాత ఇంకా బాగా దృష్టిని చూడగలుగుతాడు అనమాట. ఇంకా ఇంకా కొంచెం దూరంలో ఉన్న వస్తువులను కూడా బాగా క్లియర్గా చూడగలుగుతాడు. అప్పుడే పుట్టిన శిశువు అయితే పన్నెండు అంగుళాల వరకు మాత్రమే చూడగలుగుతాడు. అదే తర్వాత శైశవ దశ పూర్తయ్యే నాటికి ఎక్కువగా చూస్తాడనమాట. తన కంటి కంటి చూపు మేర వరకు, అంటే ఎంత కనిపిస్తుందో అంతవరకు కూడా క్లియర్గా చూడగలుగుతాడు. నెక్స్ట్ వచ్చేసి స్పర్శ మనకి ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఉంటుంది అని చెప్పుకున్నాం మనం. ఎస్, గర్భంలోనే ఎనిమిది నెలలప్పుడే స్పర్శ అనేది జరిగేసి ఉంటుందన్నమాట, ఓకేనా.
రోగాలు ఎక్కువగా వచ్చే దశ ఏ దశ? శైశవ దశ. ఇలానే ఇస్తాడనమాట. ఈ సెంటెన్సే ఇచ్చి కింద నాలుగు దశలు ఇస్తాడనమాట. సో బాగా గుర్తుపెట్టుకోవాలి. రోగాలు ఎక్కువగా వచ్చే దశ చిన్నపిల్లలకి కాబట్టి శైశవ దశ. జీవితానికి పునాది, పునాది అంటేనే మనకు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? శైశవ దశలోనే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? పాలదంతాలు ఏర్పడు దశ కూడా శైశవ దశ. ఇంద్రియ చాలక దశ అంటే సెన్సారీ థింకింగ్ అనమాట. అంటే మొత్తం మన చేతులతో, అంటే అమూర్త జ్ఞానం కాదు ఇక్కడ, మొత్తం ఇంద్రియ ఇంద్రియ చాలక అంటే కంటికి కనిపించే మూర్త జ్ఞానం మాత్రమే ఇక్కడ ఇంద్రియ చాలక దశ అని అంటాం. సో ఓకేనా? నెక్స్ట్ ముద్దు గొలిపే దశ. ముద్దు గొలిపే దశ అంటే ముద్దు ముద్దుగా ఉంటారు కదా చిన్నపిల్లలు, సో అందుకని ముద్దు గొలిపే దశ అని కూడా అంటారు శైశవ దశ. వస్తు స్థిరత్వ భావన ఏర్పడు దశ. వస్తు స్థిరత్వ భావన ఇక్కడ ఏర్పడుతుంది అనమాట. అంటే ముందుగా ఫస్ట్ వస్తు స్థిరత్వ భావన ఏర్పడదు. అంటే ఒక సిక్స్ మంత్స్ బాబు లేదంటే ఎయిట్ మంత్స్ బాబు ఏం చేస్తాడు, వాళ్ళ మమ్మీ కనిపించకపోతేనే ఫస్ట్ ఏడ్ చేస్తాడు, కనపడేంత వరకు ఏడ్ చేస్తాడు. తర్వాత ఎయిట్ మంత్స్ తర్వాత వన్ ఇయర్ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ పిల్లోడు ఏం చేస్తాడు, two years two years complete అయ్యే వరకు అయ్యే నాటికి తనకేమవుతుంది, అమ్మ ఎక్కడో ఒక చోట ఇంట్లో ఉంటుంది అని చెప్పేసి చిన్నగా బుడి బుడి అడుగులు వేసుకుంటూ ఆ రూమ్లో ఈ రూమ్లో ఇంకెక్కడ అమ్మ ఎక్కడెక్కడ తిరుగుతుందో అక్కడంతా వెతికేసి ఆ ఉంటుంది అమ్మ అని ముందుగా ఏడ్చడు అనమాట. ఓకేనా? అదే ఆరు నెలలు ఎనిమిది నెలలు అప్పుడైతే కనిపించగానే ఏడుస్తారు, కనపడకపోయినా ఏడ్చేస్తారు అనమాట. ఓకేనా? అలా అంతరదృష్టి ప్రారంభమయ్యే దశ. ఈ అంతరదృష్టి, వస్తుస్థిరత్వ భావన ఇవన్నీ కూడా మనకు పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో ఇంకా బాగా తెలుస్తాయి. అంతర్దృష్టి అంటే ఏంటి? హఠాత్తుగా ఒక ఆలోచన రావడం కదా, అంతర్దృష్టి అంటాం దీన్నే. ఇక్కడే అది ఇక్కడే ప్రారంభమవుతుంది, ఇక్కడ శైశవ దశలో. భాషా వికాసం ప్రారంభమయ్యే దశ కూడా ఇక్కడే. అంటే రెండు సంవత్సరాలు పిల్లవాడు చిన్న చిన్న వర్డ్స్ యూస్ చేస్తూ ఉంటాడు అనమాట. చిన్న చిన్న పదాలు అంటే సగం పదాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా అమ్మని అంటే ఒక్కొక్క వర్డ్లో సగం సగం మాట్లాడుతుంటారు అనమాట. ఓకేనా? తులనాత్మక ఉద్వేగాలు మార్పు చెందే దశ. అంటే ఇంకా బ్యాలెన్సింగ్గా ఉద్వేగాలు లాగా అక్కడ అంటే ఏడ్చడము అన్నీ కంట్రోల్ అయిపోయి తగ్గుకుంటూ వస్తాయన్నమాట ఇక్కడ ఈ శైశవ శైశవ దశ అయిపోయే నాటికి. నెక్స్ట్ ఉద్వేగ అపరిపక్వ దశ. అప్పుడే పరిపక్వత ఎలా వస్తుంది? ఎమోషనల్గా రాదు కదా శైశవ దశలోనే. సో ఉంటుంది, ఉద్వేగాలు అన్నీ ఉంటాయి, ఏడుపు ఉంటుంది, బాధ, కోపం అన్నీ ఉంటుంది, కానీ అపరిపక్వ దశ ఇంకా అంత మెచ్యూరిటీ ఉండదన్నమాట. ఏకాంతర క్రీడా దశ ఇది తెలుసు మనకు. సాంఘిక వికాసానికి పునాది దశ. సాంఘిక వికాసానికి పునాది ఏర్పడే దశ అంటే అక్కడి నుంచి సాంఘికంగా వికాసం చెందుతారనమాట. అమ్మ, అక్క, నాన్న, తమ్ముడు, చెల్లెలు ఇవన్నీ తెలుస్తాయి రెండేళ్ళు కంప్లీట్ అయిన నాటికి. మళ్ళీ బయట బయటి వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడినా కూడా ఓహో వీళ్ళు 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 పక్కింటి వాళ్ళు, వీళ్ళు అదవుతారు ఇదవుతారు అని అన్నీ అక్కడ నుంచి స్టార్ట్ పునాది. ఓకేనా? ఫస్ట్ శైశవ దశలో సాంఘిక వికాసానికి పునాది ఏంటి అంటే ఫస్ట్ గృహం అన్నమాట. ఓకేనా? సాంగ్ సంఘం అంటే చిన్న సంఘం అంటే ఏంటి అంటే ఫస్ట్ గృహం. తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది, పాఠశాల అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇదన్నీ కూడా శైశవ దశలో అన్ని వికాసాలు అన్నమాట. సో ఈ టర్మ్స్ అన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? పెరుగుదల అత్యంత వేగంగా జరిగే అత్యంత వేగంగా జరిగే దశ, చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ, జ్ఞానేంద్రియ జ్ఞానేంద్రియ వికాసం ఎక్కువగా జరిగే దశ, రోగాలు ఎక్కువగా వచ్చే దశ, జీవితానికి పునాది ఏర్పడే దశ, పాలదంతాలు ఏర్పడే దశ, ఇంద్రియ చాలక దశ, ముద్దుగొలిపే దశ, వస్తుస్థిరత్వ భావన ఏర్పడే దశ, అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ, భాషా వికాసం ప్రారంభమయ్యే దశ, తులనాత్మక ఉద్వేగాలు మార్పు చెందే దశ, ఉద్వేగ అపరిపక్వ దశ, ఏకాంతర క్రీడా దశ, సాంఘిక వికాసానికి పునాది దశ. అన్నీ తెలిసినట్లే ఉంటాయి కానీ ఒకసారిగా మనం నాలుగు ఆప్షన్స్ ఇచ్చి అన్నీ కరెక్టే అనిపించినప్పుడే కొంచెం క్లారిటీ మిస్ అయింది అనిపిస్తుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశలో ఎలాంటి మార్పులు ఉంటాయో చూద్దాం ఒకసారి. పూర్వ బాల్య దశ టూ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు శాశ్వత దంతాలు ప్రారంభమయ్యే దశ. శైశవ దశ నాటికి పాలదంతాలు వస్తాయన్నమాట. ఇక్కడ ఫైవ్ ఇయర్స్కి ఫైవ్ లేదా సిక్స్ ఇయర్స్కి అప్పుడప్పుడు ఒక పండు అలా ఊడిపోవడము, దాని ప్లేస్లో ఇంకో పండు శాశ్వత దంతం రావడము, ఫైవ్ ఇయర్స్కి స్టార్ట్ అయ్యే దశ అనమాట అది. సమస్యాత్మక వయస్సు లేదా ప్రమాదాల వయస్సు. అక్కడ రోగాలు ఎక్కువగా వచ్చే దశ అనుకున్నాము. ఇక్కడ ప్రమాదాలు అంటే ఊరికే ఉండరన్నమాట వీళ్ళు ఒక చోట, అది అది ఇది అన్నీ పై తీసేసి అన్ని సామాన్లన్నీ కిందికి వేసేసి పెద్ద పెద్ద పనులన్నీ చేసేస్తుంటారు అనమాట వీళ్ళు. నెక్స్ట్ అన్వేషణాత్మక అనేషణాత్మక అని రాసాను, సారీ, అన్వేషణాత్మక దశ లేదా విజ్ఞాన తృష్ణ గల దశ. విపరీతంగా క్వశ్చన్స్ వేస్తుంటారనమాట ఇక్కడ. అంటే తెలుసుకోవాలి అనుకునే అన తెలుసుకోవాలనుకుంటారు, ప్రతీది తెలుసుకోవాలనుకుంటారు. అమ్మ ఎత్తుకొని ఏదన్నా చూపిస్తుంది అంటే దాని మీద పది క్వశ్చన్స్ వేసింటారనమాట. అదేంటి, అదెందుకు అలా ఉంది, ఎందుకు ఇలా చేస్తుంది, దాంట్లో నుంచి ఇది ఎందుకు వస్తుంది, ఇదెందుకు ఇలా ఉంది, ఇవన్నీ క్వశ్చన్స్ వేస్తుంటారనమాట. అంటే విజ్ఞాన తృష్ణ. ఒకవేళ కారు లేదంటే ఎలక్ట్రానిక్ ఏమైనా మనం ఇచ్చామంటే వాళ్ళకి ఆడుకోమని వాళ్ళు దాని పార్ట్స్ అన్నీ తీసేస్తారనమాట ఫస్ట్, మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తుంటారనమాట. అంటే ఈ విజ్ఞాన తృష్ణ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ పూర్వ బాల్య దశ నుంచే. ఓకేనా? ఆత్మభావన ప్రారంభమయ్యే దశ. ఓకేనా? అంటే నేను, నాది, మన అనే ఆత్మభావన అనమాట. ఓకేనా? అంటే తన ఫ్యామిలీ గురించి కంప్లీట్గా తెలుసుకోవడం, నాది ఇది అని. ఓకేనా? నా పెన్సిల్, నా బుక్స్, ఆత్మభావన, ఇవన్నీ ఏర్పడే ప్రారంభమయ్యే దశ అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి ప్రశ్నించే వయస్సు, పూర్వ ముఠా దశ. ఇది పూర్వ ముఠా దశ మనకు ఆల్రెడీ తెలుసు, ప్రశ్నించే వయసు కూడా తెలుసు. చెప్పాను కదా, ఎన్ని క్వశ్చన్స్ దారిలో పోతుంటే అతను ఎవరు, ఇతను ఎవరు, అతను ఏం చేస్తున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, అన్నీ ఇంకా ఇలాంటి క్వశ్చన్సే ఉంటాయన్నమాట. నెక్స్ట్ వాగుడుకాయ దశ. అన్ని క్వశ్చన్స్ వేస్తారు కాబట్టి వాళ్ళు నోరు ఊరుకుండదు, ఎప్పుడు వాగుతూనే ఉంటారు. సో వాగుడుకాయ దశ. అనుకరణ వయస్సు, ఎస్, అమ్మ ఏం చేస్తుంటో చేస్తుందో చూసి అనుకరిస్తారనమాట. చిన్నగా అమ్మ వంట చేస్తుంది, లేదంటే ఏదన్నా వడియాలు వేయిస్తుంది. సో ఇలా చేస్తున్నారంటే సేమ్ వాళ్ళు కూడా ఒకటి అలాంటిదే తీసుకొని దాంట్లో చేపెట్టి నిజంగానే కలిపేసి ఏదో వంట చేసినట్లు అనుకరిస్తుంటారు. లేదంటే వాళ్ళ డాడీ లాగా డ్రెస్ వేసుకొని, ప్యాంట్ షర్ట్ వేసుకొని అలానే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తున్నట్లు ఒక బ్యాగ్ వేసుకొని రెడీ అవ్వడం. లేదంటే మమ్మీలాగా చీర కట్టుకోవడం ఆడపిల్లలు అయితే ఆ టవలో చున్నీనో ఏదో తీసుకొని చుట్టేసుకొని చీరలాగా కట్టేసుకొని అనుకరిస్తుంటారనమాట. అన్నీ అనుకరించే వయసు ఎక్కడ అంటే పూర్వబాల్య దశ. ఓకేనా. నెక్స్ట్ సమాంతర సంసర్గ సహకార క్రీడలు ఏ ఆడే దశ ఏది? పూర్వబాల్య దశ. ఏ అదే ఏకాంతర క్రీడ అయితే శైశవ దశ. ఏకాంతర క్రీడ అంటే ఏంటి? తన ఆట బొమ్మలతో తను మాత్రమే ఒక్కడి ఒక్కడు ఆడుకునే దశ, ఆడు ఆడుకునే క్రీడ ఏకాంతర క్రీడ. సమాంతర క్రీడ అంటే ఇద్దరు కలిసి, ఇద్దరు కలవకుండా తను ఒక పక్క అతను ఒక పక్క, ఇద్దరు కూడా కలవరన్నమాట. కలవకుండా ఎవరి టాయ్స్తో వాళ్ళు ఆడుకుంటుంటారు. సంసర్గ క్రీడ అంటే ఇక్కడ కూడా అంతే, కలవరు కానీ ఒకరి ఒకరి ఆటను చూసి ఇంకొకరు ఆడుతుంటారు అనమాట. ఓకేనా. సహకార క్రీడలు అంటే ఇద్దరు కలిసి వాళ్ళ టాయ్స్ని కూడా ఇచ్చిపుచ్చుకొని ఒకరి టాయ్స్ని ఒకరితో ఆడుకొని సహకార క్రీడ ఏర్పడుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ అసమతుల్య ఉద్వేగాల ఉత్పన్నం. ఇక్కడ కూడా ఉద్వేగాలు సమతుల్యంగా ఉండవు. అక్కడ తులనాత్మక ఉద్వేగాలు మార్పు చెందుతాయి, ఇంకా ఉద్వేగాలు అపరిపక్వ దశలోనే ఉంటాయి. ఇక్కడ కూడా అసమతుల్య ఉద్వేగాల ఉత్పన్నం అంటే ఎక్కువగా కోపం వచ్చినప్పుడు ఎక్కువ గట్టిగా అరిచేయడము, అంటే కంట్రోల్ ఉండదన్నమాట. ఏ ఉద్వేగానికి కూడా కంట్రోల్నెస్ ఉండదన్నమాట. ఓకేనా. అది. నెక్స్ట్ వచ్చేసి లింగపరంగా ఉద్వేగాల ప్రకటనలో తేడాలు ప్రారంభమయ్యే దశ. లింగపరంగా ఉద్వేగాలు అంటే గర్ల్స్కి అయితే ఒక ఒక రకంగా ఉద్వేగం, బాయ్స్కి అయితే ఒక రకంగా ఉద్వేగము, అక్కడ తేడాలు ప్రారంభమవుతుంది అనమాట. ఎలాగా అంటే బాయ్స్ తొందరగా కో కోపం వచ్చేస్తే కొంచెం పెద్దగా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏడిస్తే అరే నువ్వేమన్నా ఆడపిల్లవా అనేసరికి వాడు సైలెంట్ అయిపోవడం అనమాట. అంటే ఓహో నేను బాయ్ కాబట్టి నేను ఎక్కువగా ఏడ్చకూడదు అనమాట. అదే ఆడపిల్లలైతే కొంచెం ఎవరైనా ఏమన్నా అనేసరికి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తుంటాయి వాళ్ళకి. అంటే ఈ డిఫరెన్స్ అనే అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట ఎగ్జాంపుల్. ఓకేనా. నెక్స్ట్ ఎక్కువ హఠం చేసే వయసు అనమాట. అంటే హఠం అంటే మారం, అంటే గారాబం ఎక్కువగా ఆ ఏజ్లోనే మనం కట్ చేస్తే ఏం కాదు, తర్వాత అది ఎక్కువ అయ్యే కొద్దీ మన మాట అసలు వినకుండా పిల్లలు చాలా మొండిగా వాళ్ళ ధోరణి వాళ్ళే అన్నట్లు ప్రవర్తిస్తారనమాట. అంటే ఎక్కువ హఠం ఇక్కడే చేస్తారనమాట. చలనాత్మక నైపుణ్యాలు బాగా నేర్చుకునే దశ. చలనాత్మక నైపుణ్యాలు ప్రారంభమయ్యే దశ ఇక్కడ శైశవ దశ. ఇక్కడ బాగా నై నైపుణ్యం బాగా నేర్చుకునే దశ అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశలో ఏ విధంగా ఏ ఏ వికాసాలు అభివృద్ధి చెందుతాయి అనేది చూద్దాం. ఉత్తర బాల్య దశ six years to twelve years అనమాట, లేదా టెన్ ఇయర్స్. ఇక్కడ శాశ్వత దంతాలు ఏర్పడు దశ, అంటే ఇక్కడ ఏర్పడిపోతాయి. అదే పూర్వ బాల్య దశలో అయితే ప్రారంభమవుతాయి, అదే శైశవ దశలో అయితే పాలదంతాలు ఏర్పడతాయి అన్నమాట. ఓకేనా. సూక్ష్మ స్థూల నైపుణ్యాలు బాగా అభివృద్ధి చెందే దశ, అంటే మొత్తం చేత్తో పట్టుకునే పట్టుకొని చేసే నైపుణ్యము, నెక్స్ట్ చిన్న చిన్న వేళ్ళతో చేసే నైపుణ్యాలు రెండు కూడా బాగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఓకేనా. పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరిగే దశ, అత్యంత వేగంగా జరిగే దశ అయితే శైశవ దశ, అత్యంత నెమ్మదిగా జరిగే దశ ఉత్తర బాల్య దశ. ఓకేనా. ఎస్. నెక్స్ట్ వచ్చేసి పాఠశాల దశ. ఇంకోటి కూడా చెప్పుకున్నాం మనం ప్రీవియస్గా ఎలిజబెత్ హార్లాక్ కి సంబంధించిన దశల గురించి మాట్లాడేటప్పుడు ఉత్తర బాల్య దశలో అండ్ పూర్వ బాల్య దశలో అంతగా పెరుగుదల ఉండదు, కానీ బరువు పెరుగుతారు అని చెప్పాను. అవునా? ఇక్కడ ఆ పాయింట్ లేదు, సో గుర్తుపెట్టుకుందాం ఊరికే. నెక్స్ట్ వచ్చేసి పాఠశాల దశ, ముఠా దశ, సోమరి వయస్సు అని కూడా అంటాం అనమాట. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళి లేరా లేరా అంటే కూడా వీళ్ళు సోమరిగా ఉంటారనమాట, త్వరగా లేయరు. ఓకేనా. అండ్ ఏ పనైనా వాళ్ళని కొంచెం బతిమాలి చేరా చేరా ప్లీజ్ రా అంటే అప్పుడు అప్పుడు సోమరితనం వదిలేసి అప్పుడు చేస్తారనమాట. ఓకేనా. పూర్వ ముఠా దశ అయితే పూర్వ బాల్య దశ, ముఠా దశ అయితే ఉత్తర బాల్య దశ. ఓకేనా. ఇది పాఠశాల దశ కూడా, అంటే ఈ ఏజ్లో పాఠశాలకు వెళ్తారనమాట ఇంకా. ఓకేనా. యాక్చువల్గా పూర్వ బాల్య దశలోనే పాఠశాల దశ ప్రారంభమవుతుంది. ఇది కంప్లీట్గా పాఠశాల దశ, ఇంకా ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ ఊహాత్మక కథలు చెప్పే వయసు, ఎస్, మేక్ బిలీవ్ ఏజ్ అంటారనమాట. అంటే ఊహాత్మకంగా ఒరే మా నాన్న ఎంత గొప్పవాడో తెలుసా నీకు, అంత అంతొచ్చు మా నాన్నకు, ఇదొచ్చు, అంత పైకి ఎక్కుతాడు, ఇంత ఇది చేస్తాడు అది చేస్తాడు అని ఊరికే ఇంకా గొప్పలు గొప్పలు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఈ ఊహా ఇంకా ఊహాత్మక కథలు కూడా అంటే ఊహించి చెప్పేస్తుంటారనమాట అన్నీ కూడా, అంటే అవి నిజాలు అన్నట్లుగా చెప్పేస్తుంటారు. ఓకేనా. అంతరాత్మ అభివృద్ధి చెందే దశ. ఎస్, అంతరాత్మ అంటే లోపల ఇది తప్ప ఒప్ప అని అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది చేయకూడదు, ఎస్, అంతరాత్మ లోపల అప్పుడే చెప్పేస్తున్నా ఇది తప్పు అని చెప్పేస్తుంది అనమాట. ఇది అభివృద్ధి చెందే దశ ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ ముఠా క్రీడలు కనిపించు దశ. ముఠా క్రీడలు కనిపించు దశ ఆట వయస్సు. ఇక్కడ బాగా ఆటలు ఆడుకుంటారనమాట. అది పూర్వ ముఠా దశ అయితే ఇది ముఠా దశ, ఓన్లీ క్రీడలు ఆడుకోవడానికి మాత్రమే అని చెప్పుకున్నాం కదా. ఎస్. నెక్స్ట్ ఉద్వేగ స్వీయ క్రమపద్ధతి క్రమబద్ధత కనిపించే దశ అనమాట. ఓకేనా. ఉద్వేగ స్వీయ క్రమబద్ధత కనిపించే దశ.
అంటే కొంచెం అక్కడ అక్రమంగా సారీ అస్ అస్తవ్యస్తంగా ఉంటాయి కదా ఉద్వేగాలు, అంటే తుల్య తులనాత్మకంగా అసమతుల్యంగా ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధ క్రమబద్ధత ఏర్పడతాయి అన్నమాట. అంటే ఎక్కడ కోప్పడాలి, అమ్మ ఎప్పుడు కొడుతుంది, మనం అలానే చేసుకుంటూ పోతే మనం దెబ్బలు తినాల్సి వస్తుంది, సో కంట్రోల్ చేసుకోవాలి అనేసి ఇక్కడ ఉత్తర బాల్య దశలో ఉద్వేగాలన్నీ కంట్రోల్లో పెట్టుకుంటారనమాట. నెక్స్ట్ ఉద్వేగ కెథార్సిస్ ఏర్పడు దశ. ఎస్, మనకు తెలిసింది ఉద్వేగ కెథార్సిస్ అంటే ఉద్వేగాలన్నీ కంట్రోల్డ్గా ఉంచుకు ఉంచుకోవడం అనమాట. ఓకేనా? సో ఇది పూర్వ బాల్ సారీ ఉత్తర బాల్య దశ అనమాట. శాశ్వత దంతాలు ఏర్పడతాయి, స్థూల సూక్ష్మ నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి, ఆ పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరుగుతుంది. ఇది పాఠశాల దశ, ముఠా దశ మరియు సోమరి వయస్సు అని కూడా అంటారు. ఊహాత్మక కథలు చెప్పే వయసు కాబట్టి దీన్ని మేక్ బిలీవ్ ఏజ్ అంటాము. అంతరాత్మ అభివృద్ధి చెందే దశ, ముఠా క్రీడలు కనిపించు దశ, ఇది ఆట వయస్సు అని కూడా అంటారు. ఉద్వేగ స్వీయ క్రమబద్ధత కనిపించే దశ, ఉద్వేగ కెథార్సిస్ ఏర్పడు దశ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కౌమార దశ. కౌమార దశలో ఏమేమి వికాసాలు అభివృద్ధి చెందుతాయో చూద్దాం. అతివ్యాప్త దశ అంటే కౌమార దశ, కౌమార దశని కౌమార ఆరంభం లేదా యవ్వన దశ అని కూడా అంటారనమాట. సో దీన్ని అతివ్యాప్త దశ అని కూడా అంటాం. ఓకేనా? పునరుత్పాదక లక్షణాలు కనిపించే దశ. ఎస్, ద్వితీయ ద్వితీయ లైంగిక లక్షణాలు అని చెప్పామా, అదే ఆ అవే పునరుత్పాదక లక్షణాలు అంటే రీప్రొడక్టివ్ సిస్టమ్, రీప్రొడక్టివ్ నే ఫీచర్స్ కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ. నెక్స్ట్ పెరుగుదల ధార కనిపించే దశ లేదా పెరుగుదల ఎక్కువగా కనిపించే దశ అన్నమాట. ఓకేనా? ఎస్, పెరుగుదల ఎక్కువగా చూడండి, పెరుగుదల ధార అంటే పెరుగుదల ఎక్కువగా, అదే వేగంగా అంటే శైశవ దశ. ఓకేనా? ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతామో అదే బిట్టే, అదే వస్తుంది బిట్టింగ్గా, గన్ షాట్గా అదే వస్తుంది. సో అందుకే అన్నిసార్లు స్ట్రెస్ చేసి చేసి చెప్తున్నాను అనమాట. ఓకేనా? పెరుగుదల గరిష్ట స్థాయికి చేరే దశ కౌమార దశ. ఇక్కడ నాయకారాధన ఉంటుంది లేదా వ్యక్తి పూజ అని కూడా అంటారు. అంటే ఒకరిని ఎక్కువగా అభిమానిస్తుంటారనమాట. ఇంకా వాళ్ళంటే అయిపోయింది, ఇంకా ఏం చెప్తే అదే వేద వాక్యం లాగా అయిపోతుంది అనమాట ఆ నాయకారాధన. దీన్ని కిషోర ప్రాయ దశ అంటారు. పగటి కలలు కనే దశ, సందిగ్ధ దశ, గ్యాంగ్స్ ఏర్పడు దశ, నిలకడ లేని వయస్సు, హార్మోన్లు విభజించు దశ, అమూర్త ప్రచాలక దశ, అలంకరణ ప్రాధాన్యత, పాత్ర గుర్తింపు కోరుకునే దశ, ఒత్తిడి సంచలనాలతో కూడుకున్న దశ అని చెప్పింది ఎవరు? Stanley Hall. Yes. ఉద్వేగ అనియంత్రిత దశ, శారీరక మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ, వ్యక్తిత్వం అత్యంత ప్రస్ఫుటమయ్యే దశ. అమ్మ చదివేశారా మీరు అనుకుంటున్నారా? సో నిదానంగా వెళ్దాం ఇప్పుడు. కిషోర ప్రాయ దశ అని కూడా కౌమార దశను అంటారు. పగటి కలలు కనే దశ. ఈ దశలో ఎలా ఉంటారంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక టీనేజ్ కదా కౌమార దశ అంటే. ఎస్, సో ఒక మంచి అందమైన అమ్మాయి కనిపించేసరికి ఆ అమ్మాయితో ఒక డ్యూయట్ వేసుకున్నట్లు, తర్వాత కలిసి మాట్లాడినట్లు, కలిసి బయటికి వెళ్ళినట్లు, అంటే పగటి కలలు ఎక్కువగా కనే చూసేస్తుంటారనమాట. అవునా? సో ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మళ్ళీ నన్ను అనుకోవద్దండి ఈమె ఇలా చెప్తుంది అని, ఓకేనా? సో బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా సరే, సో ఆ ఏజ్ అలాంటిది కాబట్టి వాళ్ళు అలా ఊహించుకుంటూ ఉంటారనమాట అన్నీ కూడా. నెక్స్ట్ సందిగ్ధ దశ అంటే ఒరే నువ్వు ఇంకా చిన్న చిన్నపిల్లోడువా ఏమన్నా అంటారు కొంచెం పెద్దగా ప్రవర్తిస్తే, కొంచెం చిన్నపిల్లోడుగా ప్రవర్తిస్తే. అదే కొంచెం పెద్దగా ఏదైనా కల్పించుకొని ఏదైనా ఇన్వాల్వ్ అయ్యి చేద్దామంటే నువ్వేం అంత పెద్దోడు అయిపోయినావా అంటారు. అంటే అసలు నేను చిన్న పిల్లోడినా పెద్ద పిల్లోడినా అనే సందిగ్ధం ఏర్పడుతుంది అనమాట ఈ కౌమార దశలో, ఓకేనా? నెక్స్ట్ గ్యాంగ్స్ ఏర్పడే దశ చెప్పాం కదా, కలిసి సేవ చేస్తారు, కలిసి చెడు పనులు చేస్తారు, రెండింటికి పాజిటివ్కి నెగిటివ్కి ఈ గ్యాంగ్స్ అనేవి ఏర్పడతాయన్నమాట ఈ కౌమార దశలో. నెక్స్ట్ నిలకడ లేని వయస్సు, అసలు ఏం చేస్తున్నామో అర్థం కాదు ఆ వయసులో, కరెక్ట్ చేస్తున్నామా రాంగ్ చేస్తున్నామా, అసలు ఒక పని మీద నిలకడ ఉండదన్నమాట. ఇది చేసేటప్పుడు ఇంకోటి గుర్తొస్తుంది, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో అయిపోతుంది, ఏదో చేసేయాలి అనే ఉత్సాహంలో నిలకడ ఉండదన్నమాట, ఓకేనా? నెక్స్ట్ హార్మోన్ల విజృం హార్మోన్ల విజృంభించు వయసు వయసు దశ, సారీ సారీ హార్మోనుల విజృంపు ద విజృ విజృంభించు దశ, హార్మోన్లు విజృంభించు దశ అనమాట, ఓకేనా? అంటే ఏమవుతుంది, బాడీలో హార్మోన్స్ కూడా కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతాయి. అందుకే ఈ ఏజ్కి వచ్చేసరికి చాలామంది లావుగా అయిపోవడము, థైరాయిడ్ లాంటి సమస్యలు రావడము, లేదంటే అకస్మాత్తుగా బక్కగా అయిపోవడము, అంటే లోపల హార్మోన్స్ అనేవి విజృంభిస్తుంటాయన్నమాట, అంటే నిలకడగా ఉండవు ఈ హార్మోన్స్ కూడా, ఓకేనా? నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ. ఎస్, అంటే కంటికి కనిపించని ఆలోచనలు, అంటే ఆలోచనలలో ఎక్కువగా పడిపోతుంటారనమాట, ఆలోచనలు, అమూర్త ప్రచాలక దశ, ఓకేనా? అలంకర అలంకరణ ప్రాధాన్యత అంటే గర్ల్స్కి, బాయ్స్ కూడా అనుకోండి, మంచి మంచి ఫేస్ వాషెస్, క్రీమ్స్ ఇవన్నీ వాడడము, మంచి డ్రెస్సెస్ వేసుకోవడము, అంటే అట్రాక్టివ్గా కనపడడానికి ఈ ఏజ్లో చేసే పని అనమాట, ఓకేనా? నెక్స్ట్ పాత్ర గుర్తింపు కోరుకునే దశ. ఎస్, మనం ఏదైనా చేస్తున్నామంటే గుర్తింపు రావడానికి మనం కొంచెం ఓవర్ యాక్షన్, అతి ఎక్స్ట్రా అన్నీ కలిపి ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తుంటారనమాట ఈ దశలో. అంటే క్యాచీగా ఉండాలి, అంటే అందరి చూపు మన వైపే ఉండాలి అన్నట్లు. నెక్స్ట్ ఒత్తిడి సంచలనాలతో కూడుకున్న దశ. ఎస్, ప్రతిదానికి ఒత్తిడి అనమాట. అబ్బా రేపు ఎగ్జామా, ఇన్ని చదవాలి, అయ్యో అది ఇది, ఇంత పని ఉంది, అంత అంత ఉంది, రేపు కాలేజ్కి మా ఫ్రెండ్ రాదేమో, నేను ఒక్కదాన్నే ఉండాలి. బాయ్స్ అయితే ఇంకో ఇంకోలాగా ఓహో అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, దాని టైం సరిపోదు, సినిమా టైం అదవుతుంది. సో ఇలా ఒత్తిడి సంచలనాలతో కూడుకున్న దశ, నిలకడ ఉండదన్నమాట వీళ్ళకి అని చెప్పింది ఎవరు? ఈ సెంటెన్స్ చెప్పింది ఎవరు అంటే స్టాన్లీ హాల్. ఓకేనా? ఉద్వేగ అనియంత్రత అనియంత్రణ దశ, ఇంతసేపు చెప్పిందంతా అదే. నెక్స్ట్ శారీరక మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ. శారీరకంగాను మానసికంగాను ఆత్మ ప్రతిమ అంటే లోపల ఆత్మ, మన ఆత్మ మెచ్యూర్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే ఏది మంచిది ఏది ఏది చెడు అని. అంటే ఎప్పుడు ఈ కౌమార దశ ఎండింగ్కి వచ్చేసరికి అంటే చిన్నపిల్లలాగా ప్రవర్తించరు కదా ఇక్కడ. ఆత్మ ప్రతిమ అనేది చెప్తుంటుంది. చెప్పినప్పటికీ కూడా మనం తప్పులు చేస్తుంటాం ఈ ఏజ్లో కదా. మా మన తల్లిదండ్రిని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి యాక్చువల్గా. బట్ ఏం చేస్తాం ఇక్కడ, నాయకారాధన అంటాము, నీకు మీకు తెలీదు అంటాం, మీకు ఏం తెలుసు అంటాం, అమ్మని ఎదిరిస్తాం, డాడీని ఎదిరిస్తాం, పెద్దవాళ్ళ ఇంట్లోని ఎదిరిస్తాము, సినిమాకి వెళ్ళాలంటే సినిమాకి వెళ్ళిపోతూ ఉంటాము. సో ఏంటి ఇక్కడ ఏమవుతుంది అంటే తెలిసినప్పటికీ లోపల ఆత్మ మనకి తప్పు అని చెప్తున్నప్పటికీ కూడా అంత ఎంత మెచ్యూర్డ్ అయినా కూడా ఇక్కడ ఏమవుతుంది, తప్పులు చేసేస్తుంటాం అనమాట ఈ ఏజ్లో. వ్యక్తిత్వం అత్యంత ప్రస్ఫుటమయ్యే దశ అంటే ఆ వ్యక్తి ఎలాంటి వాడో ఇంకా మనం తెలుసుకోవచ్చు అనమాట ఈ ఏజ్కి వచ్చేసరికి. వాళ్ళు చేసే బిహేవియర్ని బట్టి, వాళ్ళు చేసే మంచి లేదా చెడు పనులు బట్టి మనం ఇక్కడ ఈ ఏజ్లో చెప్పే చెప్పేయగలుగుతాం అనమాట. సో ఇక్కడితో మనకి అన్ని దశలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇంకా అంటే ఇంతకుముందు చెప్పిన క్లాస్ కూడా విని ఇది ఇది గాన వింటే ఖచ్చితంగా ఇంకా మీకు బిట్ అనేది ninety nine point nine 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 percent miss అవ్వదు షూర్గా. ఓకేనా? సో ఈ క్లాస్ వినే ముందు ఎండింగ్లో మన ప్లేలిస్ట్లో మీకు కనిపిస్తుంది అనమాట. ఎండ్ ఎండింగ్లో Psychology కి సంబంధించిన ప్లేలిస్ట్లో చూడండి. ఖచ్చితంగా దీని ముందు ఎలిజబెత్ హార్లాక్ దశల్లో మనం వివిధ దశల గురించి చెప్పేసుకున్నాం కదా, అది వినిన తర్వాత ఇది వివిధ దశలు వికాసాలు ఖచ్చితంగా వినండి. మీకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి, అందుకే nine nine point nine nine అంటున్నాను, ఖచ్చితంగా బిట్ మిస్ అయ్యే ఛాన్స్ నాకు తెలిసి లేదు. ఇంత పర్ఫెక్ట్గా ఇంత నోట్స్గా చెప్పే విధానంలో నాకు తెలిసి ఎవరు చెప్పి ఉండరు అనుకుంటున్నాను ఇప్పటివరకు. సో ఈ నోట్స్ని కానీ ఈ క్లాస్ని కానీ జాగ్రత్తగా యూస్ఫుల్గా యూజ్ చేసుకోండి. ఓకేనా? సో ఇంతకుముందు మనం చేసిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఛానల్ని క్లిక్ చేస్తే ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోయి చూస్తే అన్నీ మనకి సబ్జెక్ట్ వైజ్గా వీడియోస్ ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన వీడియో లేదు మీకు యూస్ఫుల్గా ఉన్న వీడియో ఖచ్చితంగా వినండి. టూ త్రీ టైమ్స్ అయినా మీకు యూస్ఫుల్ అవుతుందంటే వినండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ మోర్ యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి నెక్స్ట్ కూడా. ఓకేనా? సో ఇది ఈ రోజుకి క్లాస్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So stay tuned. Thank you for watching.